దయచేసి గమనించాలి. ఒక న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ ఏమిటంటే, చూడండి, ఒక ఆయన నెలకి దరిదాపు 2 లక్షలకు పైన సంపాదిస్తాడు. ఆయన చేస్తున్న ఉద్యోగము అటువంటిది. భార్యను చాలా చక్కగా చూసుకునేవాడు. భార్య కోరుకున్నదంతా ఇచ్చేవాడు ఆయన. నగలు కానీ దుస్తులు కానీ ప్రతి ఒక్కటి. ఆయన తను ఒక చక్కటి ఇంటిని కూడా ఆయన కొన్నాడు. మంచి మేడ కొన్నాడు. భార్యను అందులో పెట్టి చాలా బాగా చూసుకుంటూ ఉన్నాడు. ఒక ఉద్యోగ రీతిగా ఆయన ఎక్కడికైనా బయటికి వెళితే నెల రెండు నెలలు ఉద్యోగ రీతిగా ఇంటికి రాలేడు. అయితే అంత ప్రేమిస్తున్న ఆ భర్త విషయంలో ఈమె అంత ప్రేమ కలిగి లేదు. ఓ తప్పుడు సంబంధాన్ని పెట్టుకుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. సొంత భర్తను చంపేయాలని ప్లాన్ వేసి చంపేశారు. చంపేసిన తరువాత పరిస్థితులు తారుమారైపోయాయి. చంపిన భార్య, చంపించిన ఇంకొకడు, ఇద్దరు చాలా రోజులు వారు సుఖంగా లేరు. ఆ మరుసటి వారమే వారు దొరికిపోయారు. ఆమెను తీసుకెళ్లి జైల్లో పడేశారు. ఆమెను అడిగారు, మీ అమ్మాయిని ఎవరికి అప్పగించాలి మేము అని అడిగితే ఆమె అంటుంది, ఏమంటుందో తెలుసా? ఆడబిడ్డ చంపేయండి అని. ఎందుకు అంటే నాలాగా ఏమైనా చేస్తుందేమో అనని. తనలో ఉన్న కడుపున పుట్టిన బిడ్డ కూడా అలాగే ఉంటుందేమోనని చంపేయండి అని చెప్పారు. ప్రభుత్వం వారు, కోర్టు వారు ఆ మాటని అంగీకరించక కోర్టు ఏం చేశాదంటే అమ్మాయిని ఒక మంచి అనాథాశ్రమంలో చేర్చి ఆస్తిపాస్తులన్నీ అనాథాశ్రమానికి రాసేశారు. దయచేసి గమనించాలి, ఎంత చక్కటి కుటుంబం ఎంత దరిద్రంగా పాడైపోయాది. కారణం ఆమెలో ఉన్న చెడు. దేవుని బిడ్డలు మీరు. దేవుడు మీకు చక్కటి భవిష్యత్తు ఇవ్వాలని ఆశ. భవిష్యత్ అంటే దాని అర్థం ఒక పొడుగాటి మంచి జీవితం ఇవ్వాలి అని ఆశ. అయితే మనలో ఉన్న చెడు భవిష్యత్తులో దేవుడు మనకిచ్చే ప్రతి మంచిని చంపేసుకుంటూ వెళ్తాది. మన జీవితం అంతా కూడా ఒక ఎడారిగా మారిపోతాది. దేవుని బిడ్డలు మనం. మన దేవుడు చాలా మంచివాడు. దయచేసి గమనించాలి, మన దేవుడు చాలా మంచివాడు. నేను మన దేవుడు అనడం కంటే మీరు నమ్ముకున్న దేవుడు యేసయ్య చాలా మంచివాడు. హల్లెలూయా.
యేసయ్య చాలా మంచివాడు. నేను కూడా మంచివాడుగా ఉండాలి, మీరు కూడా మంచివారుగా ఉండాలి. దేవుడు నువ్వు మంచివాడవైతే నీ ద్వారా దేవుడు ఏవో గొప్ప కార్యాలు చేయాలని ఆశ. అందుకే బైబిల్ ఒక మాట చెప్తారు, ఆయన చేసే కార్యాలు కంటికి కనిపించవు, చెవికి వినిపించవు, చేతులకు స్పర్శించవు అని చెప్పారు. నాకు తెలియదు నేను కారు ఉంటుంది అని, నాకు తెలియదు నాకు 2 కార్లు ఉంటాయని, నాకు తెలియదు ఈ చర్చి కడతానని, నాకు తెలియదు ఆ ప్రార్థన గోపురం కడతామని నాకు తెలియదు. ఎందుకంటే దేవుని సన్నిధానంలో నేను మంచివాడైతే ఆ కృపగల దేవుడు నా విషయంలో చేసే కార్యాలు చాలా గొప్పవి. అవి మనుష్యుడు ఊహించనంత ఉన్నతంగా ఉంటాయి. దయచేసి నేను అప్పుడప్పుడు చెప్తాను, ఈ పట్టణంలోనికి నేను మా భార్య సేవకని వచ్చినప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, మాకు ఇల్లు లేదు, నాది అనేది ఏదీ లేదు. అటువంటి స్థితిలో వచ్చాం. దేవుని కృప, భోజనం కూడా అడుక్కునే పరిస్థితుల్లో అయితే దేవుడు ఈ రోజున దేవుడు ఎంతగా హెచ్చించుటకు గల కారణం దావీదు అంటాడు, దేవా నా కుటుంబమును ఎంతగా హెచ్చించుటకు నేనెంతటి వాడను అని ఓ చక్కటి మాట దేవునితో చెప్తాడు. అనగా దానర్థం, దావీదును దేవుడు అంతగా హెచ్చించుటకు కారణమేమి అని అడిగితే బైబిల్ సెలవిస్తుంది, దావీదు సుబుద్ధి కలిగిన వాడు. ఏం బుద్ధి కలిగిన వాడు? ఏం కలిగిన వాడు? ఎవరు? నీవు? నీవే బుద్ధి కలిగి ఉన్నావు? ఏ బుద్ధి కలిగి ఉండాలి? పోనీ సుబుద్ధి కలిగి ఉండాలి. సుబుద్ధి అంటే మంచి బుద్ధి కలిగి ఉండాలి. హల్లెలూయా. మంచి బుద్ధి కలిగి ఉండాలి. దేవుడు ఆ రీతిగా ఆలోచిస్తాడు. మనలో మంచి బుద్ధి ఉంటే దావీదు అంటాడు, ఆయన సుబుద్ధి కలిగి ఉండెను గనుక దేవుడు అతనిని అంతకంతకు అంతకంతకు హెచ్చించుచుండెను అని. దావీదు హెచ్చించబడటానికి తాను చేసిన కృషి ఏమి లేదు. రాజు అవ్వటానికి ఎక్కడ ఆయన యుద్ధాలు చేశాడు? లేదు. ఒకే ఒక యుద్ధం, ఒకటి మందలో యుద్ధాలు రెండు చేశాడు, మంది కొరకు ఒక యుద్ధం చేశాడు. ఆయనకు మంచి బుద్ధి ఉంది, సుబుద్ధి. సుబుద్ధి. ఈరోజు నీవు హెచ్చించబడటానికి దేవుడు నీలో చూసేది ఏమిటంటే మంచి బుద్ధి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మంచి బుద్ధి ఎటువంటిదో తెలుసా? తను చంపటానికి సౌలు గారు ఎంత ప్రయత్నం చేశాడో మీకు తెలుసు. అరణ్యాలెంబడి పారిపోయాడు, పర్వతాలెంబడి పారిపోయాడు, కొండ గుహల్లో దాక్కున్నాడు. అయినా సౌలు తన సైన్యముతో దావీదుని చంపాలి చంపాలి అని ఒక జంతువుని వేటాడినట్లు వేటాడాడు. ఒక రోజున సౌలు గారు ఒక గుహలో శంఖాన్ని వత్తి అనే అక్కడ చేసుకుంటేటప్పుడు వెళ్ళి ఆయన దగ్గర ఉన్నటువంటి వస్త్రాన్ని కత్తిరించి తీసుకొచ్చేశాడు. అప్పుడు దావీదు అంటాడు, తన దగ్గర ఉన్నటువంటి దావీదు దగ్గర ఉన్నటువంటి ఆయన అంటాడు, ఇది ఒక మంచి అవకాశం, వేసేయండి సౌల్ని అని దావీదు అంటాడు. దేవుని చేత అభిషేకించబడిన వాణ్ణి మనం చంపకూడదు అని వస్త్రపు చెంగును కత్తిరించుకొని వెళ్ళిపోయాడు. దయచేసి వినాలి. దాన్ని ఏమంటారు తెలుసా? మనకు అవకాశం వస్తే కస్సక్ వేసేస్తాం, మనకు అవకాశం దొరికితే వేసేస్తాం మని అంతే కదా, వేసేస్తాం. మా వాడు రెడీగా ఉన్నాడు అంటాడు. దయచేసి వినాలి. ఆయన వేయలేదు. ఎందుకు? సుబుద్ధి. అభిషేకించబడిన వాడిని నేను ముట్టకూడదని వెళ్ళిపోయాడు. ఇప్పుడు సౌలుకు తెలిస్తే అంటాడు, నువ్వు చాలా మంచోడివయ్యా, నువ్వు నాకంటే నీతిమంతుడివయ్యా అని చెప్పాడు. సౌలు మాటలు దావీదుకు అంత ఉపయోగపడలేదు. కానీ దావీదులో ఉన్న సుబుద్ధి అంతకంతకు అంతకంతకు ఆయన్ని హెచ్చిస్తూ వచ్చారు. ఎంతవరకు అంటే దాను నుండి బెయేర్షెబా వరకు రాజ్యము విస్తరించాది. ఆ రాజ్యానికి 40 సంవత్సరాలు రాజుగా ఉండి పరిపాలన చేశాడు ఆయన. హెచ్చించాడు దేవుడు. నిన్ను హెచ్చించటానికి, నన్ను హెచ్చించటానికి అనేక పర్యాయాలు దేవుడు నీ దగ్గరికి వచ్చాడు. నీ దగ్గరికి వచ్చి చూసినప్పుడు నీలో మంచి కనిపించలేదు. ఆయన నీలో మంచి లేనిది చూసి నెమ్మదిగా ప్రక్కకు వెళ్ళిపోయాడు. ఎన్నో పర్యాయాలు ప్రభు నిన్ను హెచ్చించటానికి దగ్గరికి వచ్చి చూశాడు. నీ బుద్ధి మంచిది కాదు, నీకు సుబుద్ధి లేదు. ఆ బుద్ధి మంచిదైతే చూడండి, ఏ పెట్టుబడి లేదు, ఏ యుద్ధము లేదు, ఏ జనమును పోగు చేసుకోలేదు. దేవుడు సులభంగా అతన్ని రాజుగా చేశాడు. దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించటానికి వ్యక్తిలో ప్రభుల వారు మంచి బుద్ధిని చూస్తూ ఉన్నాడు. దాన్నే మరొక భాషలో సొలొమోను గారు చెప్పారు, మీరు దేవుని మందిరానికి వెళ్తున్నారు, మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ప్రవర్తన బాగుంటే అంతకంతకు అంతకంతకు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడని.